తెలంగాణ భవన్లో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ప్రశ్న చట్టవిప్పి చూడ ఉండను అన్నట్టు రో రేవంత్ రెడ్డి గారు నోరు విప్పితే అబద్ధాలు తప్ప ఏమి ఉండవు అని మరొకసారి రుజువైంది ఆయన తీరు ఎట్లా కనబడతావు అన్నారండి చేరలేదా నువ్వు చుక్కుచుకు చు భయ్య అరే ఆయన తీరు ఎట్లా ఉందంటే అన్నీ వదిలేసి నడి బజార్లో నిలబడ్డట్టున్నది నిండ మునియోనికి ఇంకా నాకేముందన్నట్టు అబద్ధాలు అసత్యాల ప్రవాహంలో రేవంత్ రెడ్డి గారు మునిగిపోతూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారి మాటలు వింటుంటే అబద్ధం కూడా ఆత్మహత్య చేసుకుంటుంది గోబల్స్ను మించిపోయినాడు రేవంత్ రెడ్డి గారు సరే కొన్ని వ్యాఖ్యలు గమనిస్తే ఒక్కొక్కటి మాట్లాడదాం ఎల్లంపల్లి ప్రాజెక్టును మేమే కట్టినామో అంటాడు ఇక నీకు అటుడు ఎట్లుండదంటే నువ్వేమో రిబ్బన్ జేబులు కత్తరజేబులు పెట్టుకొని తిరుగుతున్నావు ఏడగనబట్ట రిబ్బన్లు కత్తిరిస్తున్నావు నిన్న ఇనాగ్రేషన్ చేసిన కొన్ని ట్యాంకులు కూడా కేసీఆర్ హయాంలో మంజూరు చేసినాయి ఇప్పుడు సబితక్క కాన్ఫరెన్స్లో కూడా ఒకటి ఇలా ఇనాగ్రేషన్ చేసినావు నువ్వు కట్టింది కేసీఆర్ గారి హయాం కత్తిరించేది అయిపోయినావు శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు మేమే కట్టినాం శ్రీపాదరావు పేరు పెట్టినామంటే మీలాగా మేము చిన్నగా ఆలోచించలే పేర్లు మార్చుడు లేకపోతే కత్తెర జేవులు పెట్టుకొని పోయి రిబ్బన్లు కత్తిరించే ఆలోచనలు కేసీఆర్ గారు ఎప్పుడు చేయలే కేసీఆర్ గారు బ్రాడ్గా ఆలోచించు రాష్ట్రం కోసం ప్రజల కోసం ఆలోచించరు తప్ప నీలాగ దిక్కుమాలిన దివాల కోరు రాజకీయాలకు ఎప్పుడు కూడా పాల్గొని పాల్పడలేదు ముఖ్యంగా మీరు చూస్తే ఎల్లంపల్లి ప్రాజెక్టు అసలు కాంగ్రెస్ హయాంలో పూర్తి అయింది అది బీఆర్ఎస్ వచ్చిన తర్వాత ఆ రోజు నీటిపారుదల శాఖ మంత్రిగా నేనే ఉన్నాను దాంట్లో హై లెవెల్ బ్రిడ్జ్ పూర్తి కాలేదు ఆర్ అండ్ ఆర్ పూర్తి కాలేదు ల్యాండ్ ఎక్విజేషన్ పూర్తి కాలేదు గ్రామ ప్రజలను ఖాళీ చేయించలేదు బీఆర్ఎస్ వచ్చిన తర్వాత ఎల్లంపల్లి ప్రాజెక్టు మీద రెండు వేల యాభై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ ప్రాజెక్టును పూర్తి చేసి రెండు వేల పదహారో సంవత్సరంలో పూర్తి స్థాయిలో ఇరవై టీఎంసీల నీళ్లు నిలిపాం అంటే టుక్ అస్ మోర్ దాన్ టూ ఇయర్స్ రెండు వేల యాభై రెండు కోట్ల రూపాయలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఖర్చు పెట్టింది నీళ్ళెక్క చేయాలంటే రెండు వేల యాభై రెండు కోట్లు ఖర్చు పెట్టినా కనుక పోవాలి ఎల్లంపల్లి కాడ మీటింగ్ పెట్టాలి శిలాపాలకు వేసుకునేది ఉండే రిబన్ గతిరించేది ఉండే కానీ మేముగా పని చేయలేము మేముగా చిల్లర రాజకీయాలకు పోలే పని చేయడం ముఖ్యం అనుకున్నాం తప్ప రిబన్లు గతిరించి ప్రజల్ని భ్రమింపజేయాలనేటువంటి ఆలోచనలు మేము లేము నువ్వు ఫ్లైఓవర్ల కాడా నువ్వు నిన్న చేసిన ఓహెచ్ఎస్ఆర్ కూడా నిన్న నువ్వు చేసిన శంకుస్థాపన రెండింటికి రెండు నీకు వచ్చే నీళ్ళు కాళేశ్వరం నీళ్లు నువ్వు ఇనాగ్రేషన్ చేసిన ఓహెచ్ఎస్ఆర్లు ఓఆర్ఆర్ ఫేజ్ టూలో భాగంగా బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించిన రిజర్వాయర్లకి నిన్న నువ్వు ప్రారంభోత్సవం చేసినావు